హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చింత చిగురు చట్నీ చేసుకుంటున్నాం ఇప్పుడు. చింత చిగురు, ఎండుమిరపకాయ, పల్లీలు, ఎల్లుల్లిపాయ. అది పల్లీలు వేగిన తర్వాత ఎండుమిర్చి చేసుకొని ఇవి కూడా కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఈ రోస్ట్ చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్, చాలా తక్కువ ఆయిల్, కొద్దిగా జీలకర్ర, ఈ కొంచెం రోస్ట్ అయిన తర్వాత చింత చిగురు కూడా వేసేసుకోవాలి. చింత చిగురు కలర్ మారేదాకా ఉంచుకుంటే చాలు, మరీ రోస్ట్ చేయనక్కర్లా, కొంచెం కలర్ మారేదాకా వేపుకోవాలి. ఇలా కలర్ మారితే చాలు. ఇది చల్లారేలోపు ఎల్లుల్లిపాయ పొట్టు తీసుకొని రెడీ.
మిక్సీలోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సరిపోయేంత ఉప్పు, టేస్టీ చింత చిగురు చట్నీ. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఎల్లుల్లిపాయ వేసుకోవాలి. ఎల్లుల్లిపాయ వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. యమ్మీ యమ్మీ చింత చిగురు చట్నీ రెడీ. మీలో ఎవరైనా సమ్మర్లో ఈ చట్నీ చేసుకున్నారా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అన్నంలోకి కానీ అట్లోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చింత చిగురు దొరికే కాలం కాబట్టి. Thank you for watching. Like, share, comment and subscribe. Thank you.